నమస్కారం, సిటీ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు vishwanath. ఓదెల మండలం హరిపురంలోని టీఆర్ఎస్ నేత గుండేటి ఐలయ్య నివాసంలో ఓ శుభకార్యానికి వచ్చారు మంత్రి Etela Rajender, whip Koppula Eshwar, M L A Dasari Manohar Reddy, Z P chairperson Tula Uma, T R S జిల్లా అధ్యక్షుడు ఈద శంకర్ రెడ్డి, జెడ్పీటీసీ సభ్యుడు గోపగాని సారయ్య గౌడ్, పలువురు నేతలు ఉన్నారు.
దగ్గర.
Sultanabad మండలం కనుకుల, మంచిరామి గ్రామాల్లో ఆరుతడి పంటలపై అవగాహన కల్పించారు వ్యవసాయాధికారులు. మంచిరామిలో రైతులు నిరసన వ్యక్తం చేశారు. అదను దాటిన తర్వాత రైతులకు అవగాహన కల్పించడం ఏంటని వచ్చిన అధికారులను ప్రశ్నించారు రైతులు.
మీ ఊళ్ళో అయితే లక్ష ముప్పై ఐదు వేలు ఉంది. అందులో fifty percent plus application form కంపెనీకి వెళ్ళి డీడీ కట్టి తీసుకోవచ్చు.
కూర్చోండి, మీరు మీరు కూడా కూర్చోండి.
ఎందుకు పెడుతున్నా అందు గురించి ఇప్పటికి కూడా ఇంకెవరైనా
ఇప్పుడు మీరు ఈ మీటింగ్ అనేది ఎప్పుడు పెట్టను అంటే మేము నార్లు పోసే సమయంలో పెడితే బాగుంటుంది, దానికి ఒక అట్రాక్షన్ ఉంటుంది.
మీరు కరెక్టే. మీరు నా ఇది ఈ మీటింగ్ ఎప్పుడంటే డిసెంబర్లో పెట్టారు.
ఇప్పుడు ఇంకొకటి సార్,
మీరు నారు ఏది మన నాట్లు అయిపోయినాక డిసెంబర్ పదిహేను తారీఖు వరకు అప్పుడు నాట్లు అయిపోయినాయి.
వండే దాటుంటే చెప్పురి, పండగ ఇతనాలకు మునుగుతాం.
లేదు ఫిబ్రవరి సార్, అదంతా ఓన్లీ డిస్కషన్ అవసరం లేదు. ప్రజెంట్ వ్యవసాయం మన పరికరాలు ఉన్నాయి.
వ్యవసాయ శాఖ ఆరతడి పంటల గురించి ఇవాళ ఇక్కడ మీటింగ్ పెట్టారు. తీరా సమయం అయిపోయింది ఇది, కాకపోతే కొంచెం ముందు పెట్టారు ఒక రెండు మూడు నెలలు. సరే, ఇప్పుడు ఇక వాళ్ళు ఏంది కదా అంటే మేము మీటింగ్ పెట్టినాం అంటే పెట్టినాం అనడానికే. రెండవది ఇంకా ఇది ఏదైనా సబ్సిడీ వస్తువులు ఇచ్చేటి కానీ జర రైతులను చూసి ఇవ్వాలి కంపల్సరీ.
దానికంటే ఎక్కడైనా తీసుకోవచ్చు, కాకపోతే మన మండలంలో నువ్వు కాబట్టి తీసుకోవచ్చు, నో ప్రాబ్లం.
డిసెంబరు పద్నాలుగు పదిహేను వరకు వచ్చి చేస్తే మేము ఏది చేసినా మాకు కొంచెం పని చేస్తూ. ఇప్పుడు వీళ్ళు ఆరుతాడి పని అనుకుంటూ చూద్దాము, ఈ టైంలో వచ్చిర్రు కాబట్టి ఈ టైంలో ఉన్న నీరు లోపలికి పోయింది.
ఈరోజు మంచరామి గ్రామంలో ఆరుతడి పంటలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడానికి మన కలెక్టర్ గారి ఆదేశానుసారం, మా పై అధికారుల ఆదేశానుసారం ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ మామూలుగా ఏంటి అంటే మనకు వర్షపాతం తక్కువ నమోదైంది. అలాగే భూగర్భ జలాలు కూడా అడుగంటిన సందర్భంలో ఒక ఎకరం వరేసే బదులు రెండు నుంచి మూడు ఎకరాల ఆరుతడి పంటలు వేసి పెట్టుబడి నష్టపోకుండా రైతును మేల్కొల్పే విధంగా ఈ ఆరుతడి పంటలకు కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
Sultanabad మండలం కన్నెపల్లిలో రామాలయం నూతన ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, ఎమ్మెల్సీ దానిపర్తి భానుప్రసాదరావు, మాజీ ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు, మండలంలోని సర్పంచులు, ఎంపీటీసీలు, రైస్ మిల్లర్లు, నేతలు పాల్గొనగా ఆలయ కమిటీకి వచ్చిన నేతలను ఘనంగా సన్మానించారు.
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల వింతలు సలుపగా, సోమ సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం. అండాండంబులు పిండాండంబులు బ్రహ్మాండంబులు బ్రహ్మలు మొదలుగా నదులు వనంబులు నానా మృగములు విహిత కర్మములు వేద శాస్త్రములు అంతారామమయం, ఈ జగమంతారామమయం.
గీత కార్మికులకు ఎక్సైజ్ విధానాన్ని రద్దు చేసి సహకార సంఘాలు ఏర్పాటు చేయాలన్నారు తెలంగాణ గౌడ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముత్యం మనోహర్ గౌడ్. గౌడ సమస్యలపై Sultanabad ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో సమావేశం నిర్వహించారు.
ఏవైతే ఎటువంటి డిమాండ్స్ లేకుండా మన గౌడన్నలకు అందేలా కావాలని అవి తీసుకొని రావాలి. దయచేసి మళ్ళీ చెప్తున్నా యువకులారా, మీరు ముందుకు రండి. మీ విలేజ్
ఈరోజు
యువత ఆధ్వర్యంలో
బలం మనలో ఉంది. మేము తెలంగాణ గౌడ యువజన సంఘం కోరుకునేది, గౌడన్నల కోసం కోరుకునేది ఏంటంటే మనం ఎక్సైజ్ విధానం రద్దు చేయాలి. ఎక్సైజ్ విధానం రద్దు చేసి సహకార సంఘాలు ఏర్పాటు చేసి దానికి వెంటనే వంద కోట్ల నిధులు బడ్జెట్ని విడుదల చేయాలని ముఖ్యంగా తెలంగాణ గౌడ యువజన సంఘం డిమాండ్ చేస్తుంది.
కూడా ఎంతో అడగంటిపోతుంది. కార్పొరేషన్ ఉంది సంఘానికి, కానీ కార్పొరేషన్లో ఎలాంటి నిధులు ఏ ప్రభుత్వాలు వచ్చినా, అది ఎటువంటి ప్రభుత్వాలు వచ్చినా కూడా కార్పొరేషన్ నిర్వీర్యం చేస్తున్నాయి. ఈ సందర్భంగా గౌడ యువజన సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, కార్పొరేషన్కు, గీతా కార్పొరేషన్కు వంద కోట్ల నుంచి వెళ్ళి ఐదు వందల కోట్లు ఇవ్వాలి. దాని ద్వారా కళ్ళు గీతకు సంబంధించినటువంటి వృత్తులు నీరను ప్యాకేజ్ చేసి అమ్మడం కానీ అటువంటి ఎంకరేజ్ చేసి ఈరోజు రానున్నటువంటి యువతను ఎంకరేజ్ చేయాలని ప్రభుత్వాన్ని
అన్ని విలేజ్లలో దాదాపు గుడుంబ కొంచెం బాగా అమ్మడం లేదు, అసలు ఎక్కడే లేదు, మనకు ఏం లేదు. టౌన్లలో రోడ్ల మీద పడతారు, దాదాపుగా రైస్ మిల్లలో పనులకు పోతారు. దీని గురించి ఒక ఉద్యమం చేద్దాం అనుకుంటున్నాం. మేము పెన్షన్ కూడా చక్కలేదు. రమేష్ గారు చెప్పారు, మండల వైస్ ప్రెసిడెంట్ రమేష్ గారు కూడా చెప్పారు, ఒకసారి ధర్నా చేద్దాం మనం, పెన్షన్ మనలో కత్తలేమని.
కార్మిక నాయకుడు అడ్డగుంట మల్లయ్య మరణం సిపిఐ పార్టీకి తీరని లోటన్నారు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి చాడ వెంకటరెడ్డి. మల్లయ్య మరణించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఆయన స్మారక స్తూపం ఆవిష్కరణ వెంకటరెడ్డి చేశారు. రెండు నిమిషాలు మౌనం పాటించి మల్లయ్య పార్టీకి చేసిన సేవలను కొనియాడారు వక్తలు.
నీకు లాల్ సలాములు, వృధా కాదు నీ మరణం, రేపటి సూర్యుని కిరణం. నీకు లాల్ సలాములు, వృధా కాదు నీ మరణం, రేపటి సూర్యుని కిరణం. బీద బిక్కి బడుగోళ్లను కూడగట్టి నిలిపినావు, సాహసమే ఊపిరిగా సమరాలను నడిపినావు. శివాయి జమా భూముల్లో వృధా కాదు నీ మరణం, రేపటి సూర్యుని కిరణం.
అనారోగ్య పరిస్థితులు కాంగ్రెస్ అధ్యక్షుడు.
అనేక చోట్ల ఏర్పాటు చేసినటువంటి నాయకుడు.
అడ్డగుంట మల్లయ్య గారు చాలా పేద కుటుంబంలో ఉన్నటువంటి మనిషి.
వాడు. ఏదైనా పుట్టినప్పుడు.
ఈరోజు మనం అడ్డగుంట మల్లయ్య గారు చిన్న వయసులోనే అనివార్యంగా అకస్మాత్తుగా కిడ్నీస్ ఫెయిల్ అయి అకాల మరణం చెందారు. ఇది కమ్యూనిస్ట్ ఉద్యమానికి, అలాగే కార్మిక ఉద్యమానికి, వారి కుటుంబానికి ఒక తీరని లోటుగా నేను భావిస్తా ఉన్నాను. ఏది ఉంటే అది బయటకు మాట్లాడమే, లోపటోటి పెట్టుకొని మీదోటికి మాట్లాడేటువంటి మనస్తత్వం లేదు. ఉన్నది ఉన్నట్టుగా నిక్కచ్చిగా వివరించేవాడు. అంతేకాకుండా ఈ ప్రాంతంలో రైస్ మిల్స్లో పనిచేసేటువంటి అమాలి కార్మికులు లేదా ఈ ఆపరేటర్స్ వీళ్ళందరికీ సంబంధించి కూడా యూనియన్ నాయకుడిగా ఈ ప్రాంతంలో రైస్ మిల్లర్స్ యజమానులు కూడా కలిసి నాతో మాట్లాడినప్పుడు చెప్పేవాళ్ళు, అడ్డగుంట మళ్ళీ మాతో ఎవరితో ఘర్షణ పడండి, ఆయన మా అందరితో కలిసి ఉంటాడని చెప్పేవారు. కార్మికులు కూడా మా నాయకుడిగా మాకు హక్కుల కొరకు కొట్లాడుతున్నాడు, పోట్లాడుతున్నాడు చెప్పేవారు. అంటే ఇటు కార్మికుల్ని అటు యజమానులతో కూడా ఒక మంచి మిత్రత్వాన్ని లేదా సమన్వయం పెంచుకునేటువంటి ఒక కోఆర్డినేటర్గా, ఒక సమన్వయకర్తగా వ్యవహరించారు. గమ్యం, లక్ష్యం అది అజేయమే. ఈ రోజుకు ప్రపంచవ్యాప్తంగా చూసినా, మన దేశంలో చూసినా శ్రామిక జనానికి, కార్మిక ప్రజలకి, కార్మికులకి లేదా చేతివృత్తుల వాళ్ళకి, మధ్యతరగతి పేద ప్రజానీకానికి, బడుగు బలహీన వర్గాల వారికి ఆశాజ్యోతిగా, ఓ చుక్కానిగా పనిచేసేది మార్క్సిజం లెనినిజం సిద్ధాంతం. ఈ సిద్ధాంతమే ప్రపంచవ్యాప్తంగా కూడా శ్రమకు తగ్గ ఫలితం రావాలి, ఈ మధ్య దళారీ దోపిడీ వ్యవస్థ పోవాలి, మనిషికి మనిషికి ఈ వ్యత్యాసం ఎందుకు, తేడా ఎందుకు, ఆర్థిక అసమానతలు ఎందుకు, ఈ సమాజంలో వివక్షలు ఎందుకు, వీటన్నింటికీ వ్యతిరేకంగా నిరంతరంగా ప్రపంచవ్యాప్తంగా ఎర్రజెండా నీడల ఉద్యమాలు సాగుతూ ఉన్నాయి. ప్రపంచంలో కూడా దాదాపు ఒక పన్నెండు పద్దెనిమిది దేశాల్లో ఈ ఎర్రజెండా పార్టీల నాయకత్వాన ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. అంతరాలు లేని సమాజం నిర్మించే లక్ష్యంగా కృషి సాగిస్తూ ఉన్నారు. మన దేశంలోకి వచ్చేసరికి అరవై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం తర్వాత ఇప్పుడు ఒక కొత్త సాంప్రదాయం, కొత్త ప్రభుత్వం, ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం కొనసాగించడానికి ఆలోచిస్తున్నది. ఇది పూర్తిగా ఒక తిరోగమన విధానం వైపు పరిపాలన సాగిస్తుంది.
Sultanabad లో ఆంధ్ర బ్యాంక్ నూతన ఏటీఎంను శుక్రవారం డిప్యూటీ జనరల్ మేనేజర్ సత్యనారాయణ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఖాతాదారులు పాల్గొన్నారు. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.